తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం కింద మనకు ప్రజాపాలన అనే ఒక దరఖాస్తు తీసుకొచ్చింది కదా. ఒకే ఫామ్ కింద అన్ని రకాల పథకాల లబ్ధి పొందే విధంగా మనకు ఒకే ఫామ్ తీసుకొచ్చింది. దాని యొక్క ఎట్లా ఫిలప్ చేయాలి, దానికి సంబంధించి మనం చూద్దాం. ముందుగా కుటుంబ సభ్యుల వివరాలని ఇక్కడ అడుగుతుంది. తర్వాత ఇక్కడ దరఖాస్తుదారుని పేరు అనేది అడుగుతుంది. ఇక్కడ ఫోటో ఇవ్వాలి. ఇది ఈ కాలం మనం నింపాల్సిన అవసరం లేదు, వాళ్ళే వేసుకుంటారు. ఇక్కడ స్త్రీ అయితే స్త్రీ అని, తర్వాత పురుషుడు అయితే పురుషుడు అని, ఇక్కడ ఇతరులు అయితే ఇక్కడ అని రైట్ మార్క్ ఇవ్వండి. ఇక్కడ మీ కమ్యూనిటీకి సంబంధించింది ఏదైతే అది ఇచ్చేయండి. మీరు ఎస్సీ ఎస్టీ బీసీనా ఏది సంబంధించింది అయితే ఇచ్చేయండి. ఇది మైనారిటీ లేదా ఇతరులు అయితే ఇతరులని ఇచ్చేసేయండి. పుట్టిన తేదీ అనేది ఇక్కడ ఇచ్చేసేయాలి. తర్వాత ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఇచ్చేసేయాలి. తర్వాత రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఇక్కడ రాయాలి. తర్వాత మొబైల్ నెంబరు మీ దగ్గర ఉండేది ఇవ్వండి. తర్వాత వృత్తి అంటే అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత కుటుంబ సభ్యుల వివరాలు అనేది ఇక్కడ ఉంటుంది. క్రమ సంఖ్య ఒకటి రెండు, మీ దగ్గర ఎంతమంది కుటుంబం, మీ కుటుంబంలో ఎంతమంది ఉన్నారని ఇక్కడ వివరాలు ఇవ్వండి. ఇక్కడ పేరు అనేది ఇవ్వాలి. తర్వాత దరఖాస్తు దరఖాస్తుదారుని ముందు యజమాని రాశాం కదా, యజమానితో సంబంధం ఏంటని రాయాలి. కొడుకు అయితే కొడుకు అని, కూతురు అయితే కూతురు అని, లేకపోతే కోడలు అయితే కోడలు అని రాయాలి. తర్వాత లింగం అంటే మీ జెండర్ ఏంటని రాయాలి, స్త్రీనా పురుషుడు అని రాయాలి. ఇక్కడ పుట్టిన తేదీ రాయాలి. తర్వాత ఆధార్ నెంబర్ రాయాలన్నమాట. ఇట్లా ప్రతి ఒక్కరిది ఒక ఒక వ్యక్తి అయిపోయింది, రెండో వ్యక్తి, ఇట్లా ఇట్లా పూర్తిగా రా నింపాలన్నమాట. ఇంకా రెండో దానికి విషయానికి వస్తే మనకి ఇక్కడ చిరునామా అడుగుతుంది. మన ఇంటి వీధి పేరు, మున్సిపాలిటీ, గ్రామ వార్డు నెంబరు, జిల్లా పేరు, మండలం పేరు అవన్నీ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. అభయహస్తం గ్యారంటీ పథకాల లబ్ధి పొందడానికి వివరాలు, కావలసిన పథకాల లబ్ధి కొరకు రైట్ మార్క్ చేయండి అని ఉంది కదా. మహాలక్ష్మి పథకం కింద మీకు రెండు వేల ఐదు వందలు కావాలనుకుంటే టిక్ మార్క్ చేయండి. తర్వాత రూపాయలు ఐదు వందలు గ్యాస్ సిలిండర్ కోసం కావాలనుకుంటే టిక్ మార్క్ చేయండి. ఒకవేళ ఆల్రెడీ మీ దగ్గర గ్యాస్ కనెక్షన్ ఉంటుంది కదా, దానికి సంబంధించి అనమాట ఇది. గ్యాస్ కనెక్షన్ నెంబర్ ఇవ్వండి. ఇక్కడ సరఫరా చేస్తున్న కంపెనీ పేరు ఇవ్వండి. ఇక్కడ సంవత్సరాన్ని వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ సంఖ్య రాయండి. ఒక నాలుగా ఐదా అనేది ఇక్కడ రాయండి, లేకపోతే వదిలేసేయండి. ఈ విధంగా ఇస్తేనే మనకు మహాలక్ష్మి పథకం వస్తుంది, గుర్తుంచుకోండి. సబ్సిడీ వస్తుంది మీకు. తర్వాత రైతు భరోసా పథకం ఉంది కదా, దీనికి ఇక్కడ మనకు రైతు అయితే రైతు రైట్ టిక్ మార్క్ పెట్టండి. కౌలు రైతు అయితే కౌలు రైతు టిక్ మార్క్ పెట్టండి. మీరు రెండు మాత్రం పెట్టకూడదు, గుర్తుంచుకోండి. కౌలు రైత రైత అంతే. తర్వాత పట్టదారు పాస్ పుస్తకం నెంబర్లు ఇక్కడ రాయాలి. తర్వాత సర్వే నెంబర్, సాగు చేస్తున్న భూమి వివరాలు అనేది ఇక్కడ ఇవ్వాలి. తర్వాత వ్యవసాయ కూలీలు ప్రతి ఏటా పన్నెండు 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 వేల కోసము ఇక్కడ భూమి లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వ్యవసాయ కూలీ చేసుకుంటారు, అంటే రైతుల పొలాల్లో వాళ్ళు పని చేసుకుంటుంటారు కదా, వా వాళ్ళ కోసం అనమాట. తర్వాత ఉపాధి హామీ కార్డు నెంబర్ అనేది ఇక్కడ రాయాలి. ఇందిరమ్మ ఇండ్ల పథకం వచ్చేసి నెక్స్ట్ మూడవది, ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం. ఎంత ఇస్తారనేది చెప్పలేదు కానీ ఓకే, ఆర్థిక సాయం కావాలని ఉంటున్నాం, రైట్ మార్క్ ఇవ్వండి. అమరవీరుల మరియు ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం, అప్పుడు ఉద్యమ కాలంలో కానీ లేక అట్లా అనమాట. అమరవీరుల పేరు, అమరవీరుల సంవత్సరం, ఎఫ్ఐఆర్ నెంబరు, కేసు అయి ఉంటుంది కాబట్టి డెత్ సర్టిఫికేట్ నెంబరు ఇవన్నీ ఇవ్వాలి. తర్వాత తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా, ఎస్ అయితే అవునని ఇవ్వండి, లేదైతే లేదని ఇవ్వండి. ఆయన చూ సంబంధిత ఎఫ్ఐఆర్ నెంబరు మరి సంవత్సరము, ఒకవేళ జైలుకు వెళ్ళినచో వాటికి సంబంధించిన జైలు పేరు, స్థలము, సిక్స్ సంబంధించిన వివరాలు రావాలన్నమాట ఇక్కడ ఇవన్నీ. తర్వాత గృహజ్యోతి పథకం అనమాట. కుటుంబానికి ప్రతి నెల రెండు వందల యూనిట్ల విద్యుత్ అనమాట. సో ఈ విధంగా చూసుకుంటే మనకు మీ నెలసరి గృహ విద్యుత్ వినియోగం ఎంత ఉంటుంది, జీరో నుంచి వంద యూనిట్లు ఉంటుందా, లేకపోతే వంద నుండి రెండు వందల యూనిట్లు ఉంటుందా, రెండు వందల యూనిట్లు పైనగానే ఉంటుందా అని బట్టి మనం టిక్ మార్క్ ఇవ్వాలి. సో తర్వాత ఇక్కడ గ్యాస్ మీ వినియోగిస్తున్న విద్యుత్ మీటర్ సంఖ్య ఉంటుంది, కనెక్షన్ తీసుకున్నది, ఆ కనెక్షన్ కనెక్షన్ సంఖ్య అనేది ఇక్కడ ఇవ్వాలన్నమాట. చివరిది వచ్చేసి చేయూత పథకం అనమాట. ఏదైతే హ్యాండిక్యాప్ ఆసరా పెన్షన్ ఉంటుంది కదా, వితంతువు అండ్ వృద్ధాప్య వికలాంగ సంబంధించి వాళ్ళకి సంబంధించిన అనమాట. ఇది ఆల్రెడీ వస్తున్న వాళ్ళకి ఈ ప ఈ ఫామ్ నింపాల్సిన అవసరం లేదు. దివ్యాంగులు అయితే రైట్ మార్క్ ఇవ్వండి, సదరం సర్టిఫికేట్ ఇవ్వండి, రాని వాళ్ళు మాత్రమే అనమాట. ఇతరులు అయితే వృద్ధ వృద్ధులు అయితే వృద్ధులు ఇవ్వండి, గీత కార్మికులైతే వాళ్ళు ఇవ్వండి. మీ కుటుంబం గుర్తుపెట్టుకోండి, మీ కుటుంబంలో ఉన్న వాళ్ళు అయితే అది కూడా వాళ్ళకి సంబంధించిన ఈ విధంగా అన్ని డా మనము రైట్ మార్క్ ఇచ్చిన తర్వాత లేదా రాసిన తర్వాత ఇప్పుడు వాళ్ళకు నాలుగు వేల పెన్షన్ వస్తుంది ముసలి వాళ్ళకైతే. తర్వాత వృద్ధాప్య పెన్షన్ కూడా, వికలాంగులకైతే ఆరు వేల పెన్షన్ అనేది వచ్చేందుకు ఇది కొత్త వాళ్ళకు అనమాట. పాత వాళ్ళకైతే అవసరం లేదు, ఆల్రెడీ దాని మీద కంటిన్యూ అవుతుందన్నమాట. ఇది మొత్తమైన కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ఆరు గ్యారంటీల application form ఈ విధంగా ఫిలప్ చేయాలి. ఈ విధంగా ఫిలప్ చేసి గ్రామ సభల్లో కానీ లేకపోతే వాటికి సంబంధించి ఇవ్వాలన్నట్టుగా చెప్తున్నారు.